ఒకసారి ఇక్కడ మన హిందువులు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. అదే తప్పు, అందుకే ఎత్తమన్నా. ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే, మనం యూపీలో, పశ్చిమ బెంగాల్లో, రాజస్థాన్లో, తర్వాత ఇక్కడ మహారాష్ట్రలో ఎలక్షన్స్ చూసినాం. ఇంతకుముందు అవి clean sweep. Rajasthan, UP, Gujarat, Madhya Pradesh clean sweep అయినాయి ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్. ఈసారి ఏమైనాయి అంటే సగానికి తగ్గిపోయినాయి, పడిపోయినాయి. ఎవరికి? బీజేపీ. మనం ఏమనుకున్నాం, 400 సీట్లలో కనీసం 350 అన్నా దాటుతాయి అనుకున్నాం, కానీ 250 దాటలే. అంటే ఎవరి వల్ల జరిగింది? ఇక్కడ ముస్లిమ్స్ పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళకి 24 గంటలు నీళ్ళు ఇచ్చినా, 24 గంటల కరెంట్ ఇచ్చినా, వాళ్ళకి ఎంత ధనం వాళ్ళ కోసం వెచ్చించినా కూడా వాళ్ళు చేయాల్సిన పని చేస్తూనే ఉంటారు. ఏం చేస్తారంటే కాంగ్రెస్కి, బీజేపీ వ్యతిరేక పార్టీకి, హిందూ వ్యతిరేక పార్టీకే ఓటు వేస్తారు. అంటే వాళ్ళ వేలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. కొట్టాలి మనం. అది ఇక్కడ జరిగింది ఏంటంటే మన హిందువుల ఓట్లే చీలినాయి. ఇప్పుడు హిందువులంతా చేతులెత్తవాలని ఎందుకన్నానంటే, ఇప్పుడు వాళ్ళంతా బీజేపీ హిందూ ధర్మ పరిరక్షణ కోసం, దేశం కోసం పనిచేస్తుంది కదా. పనిచేస్తున్న బీజేపీకి ఓట్లే లేదు అని అంటే హిందువులు వాళ్ళని హిందువులని మనం అనగలమా? అనొచ్చు. కానీ ఈసారి నుండి ఎవరైనా హిందువులు ఎవరున్నారు చేతులెత్తండి అని అంటే ఎత్తొద్దు. మనం ఎప్పుడు ఎత్తాలంటే కట్టర హిందువులు ఎవరున్నారో చేతులెత్తండి అంటే అప్పుడు ఎత్తాలి మనం. ఎందుకంటే కట్టర హిందూ అనేవాడు ఎప్పుడు బీజేపీకే ఓటు వేస్తారు. హిందువులు అనే వాళ్ళే గోడ మీద పిల్లులాగా అటు ఇటు ఎటు అవకాశం వస్తే అటు దూకుతుంటారు. ఇప్పుడు ఎత్తండి హిందువులు, మా ఇక్కడ ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. మీ అందరికీ ధన్యవాదాలు. సరే, అంత స్పీడ్గా అర్థం చేసుకున్నందుకు. కట్టర హిందువులు చేతులు ఎత్తండి. మనం కట్టర హిందువులం, హిందువులం కాదు. మొన్న నన్ను ఒక వ్యక్తి ఫోన్ చేసి అడిగింది, హిందువే, ఎవరో ముస్లిమ్స్ క్రైస్తవులు నాకు ఫోన్ చేయరు, హిందువులే ఫోన్ చేస్తారు. దరిద్రం అంటే మనదే, మన హిందువుల దగ్గర ఉన్న దరిద్రం ఇంకెక్కడా లేదు. ఫోన్ చేసి అడిగిండు, అన్న మీరు హిందువుల కోసం హిందువుల కోసం పోరాటం చేస్తున్నారు కదా, మరి హిందువుల కోసం పోరాటం చేసే వాళ్ళల్లో సెక్యులర్లు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, జైభీమిస్టులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, ఇట్లా కాంగ్రెస్ తొత్తులు ఉన్నారు, హిందూ వ్యతిరేకులు ఉన్నారు, వాళ్ళందరినీ హిందువులే అంటారు. మరి మీరు పోరాటం వాళ్ళ కోసం కూడా అన్నాడు. అప్పుడు అవునన్నా. తర్వాత మొన్న జరిగిన ఎలక్షన్స్ లో నిజంగా ఆ క్వశ్చన్ అక్కడ వాదన జరిగింది, చాలా పెద్ద చర్చ జరిగింది దాని గురించి. ఆ తర్వాత అతను ఇబ్బంది పడ్డాడు, బాధపడ్డాడు, అవన్నీ మళ్ళీ వచ్చి సారీ చెప్పిండు. ఆ విషయం పక్కన పెడదాం, అదొక గత 6 నెలల క్రితం జరిగిన విషయం. నాకు అతను చెప్పిన మాట ఎలక్షన్స్ తర్వాత అర్థమైంది. కరెక్ట్ అడిగిండు, అతను అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేకపోయినాని నాకు ఎలక్షన్స్ తర్వాత తెలిసింది. అంటే మనం పోరాడాల్సింది ఎవరి కోసం అంటే కట్టర్ హిందువుల కోసం, హిందువుల కోసం కాదు.
ఎందుకనంటే హిందువులు గోడ మీద పిల్లులు లాంటోళ్ళే, కట్టర హిందువులు అట్ట కాదు. ఒక వైపు ఉంటే అదే వైపు ఉంటారు. ధర్మ పరిరక్షణ కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీల కోసం పనిచేస్తారు. అదే హిందువులైతే ఎటు రూపాయి వస్తుందో, ఎటు ఫ్రీ కరెంట్ వస్తుందో, ఎటు ఫ్రీ గ్యాస్ వస్తుందో, అది ఎప్పుడు ఫ్రీగా కూరగాయల రేట్లు తగ్గుతాయో, ఎక్కడ సినిమా రేట్లు తగ్గుతాయో అని ఆలోచించే వాళ్ళే హిందువులు. కానీ ఏ ముస్లిం అయినా ఇలా ఆలోచిస్తాడా? ఏ క్రైస్తవుడైనా ఆలోచిస్తాడా? ఎందుకు బైబుల్ ఏంటి, దాని వ్యవహారం ఏంటి, వాళ్ళకు మనం ధీటుగా సమాధానం చెప్పాలి. చెప్పగలిగితే ఇంకోసారి వాడు మన ఎదురు పడడు. వాళ్ళ బైబిల్లో ఉన్న లొసుగులు మనం తెలియజేయగలిగితే వాడు మన వైపు చూడడు, మన గురించి మాట్లాడడు, మన ధర్మాన్ని వ్యతిరేకించడు. ఇంకోటి, మన దేవీ దేవతలను వాడు తోలని ఆడుతున్నప్పుడు వాడిని ఎదిరించడం కాదు మనం చేయాల్సింది. నిజంగా మన వాడు అన్నమాట నిజమా తప్ప అనేది మనం తెలుసుకోవాలి. మన దేవీ దేవతల గొప్పతనం ఏంటి, మన దేవాలయాల గొప్పతనం ఏంటి, మనం ఏం చేయాలి అనేది విషయం, మన భగవద్గీత ఏంటి, మన రామాయణం ఏంటి, మన గ్రంథాలు ఏంటి అనే విషయం తెలుసుకోగలిగితే తర్వాత వాడికి సమాధానం చెప్పచ్చు. ఏం తెలుసుకోకుండా వాడేదో నా ధర్మాన్ని అంటున్నాడు అని చెప్పి వాడితో వాదన పెట్టుకుంటే వాడికి నాలుగు ముక్కలు తెలిసి ఉంటాయి, వాడు నాలుగు ప్రశ్నలు అడుగుతాడు. ఆ ప్రశ్నలు నువ్వు చెప్పకపోతే అక్కడ నువ్వు ఓడిపోయినా అక్కడ గెలిచినట్టు అయింది కదా, అంటే ధర్మాన్ని ఓడగొట్టినోడు అయినవు. కాబట్టి మనం పూర్తిగా అవగాహనతో ఉండాలి. పూర్తిగా అవగాహనతో ఉండాలి అంటే ఏం చేయాలి? బుక్కులు చదివితే రావు. ఇలాంటి మీటింగులు, సభలు ఏర్పాటు చేసినప్పుడు ఆ కార్యక్రమాల్లో కావాలి. సినిమా టికెట్, సినిమా ఇవాళ కాదు, ఇవాళ ఒక్క రోజుతో అయిపోదు కదా. ఇంకా 20-30 రోజులు ఆడుతుంది. రేపు ఎల్లుండి అవతల నుండి పోయి చూడొచ్చు, దానివల్ల ఏం నష్టం లేదు. కానీ ఈ రోజు మీటింగ్ ఉందనగా ఈ రోజే మనం పోతే మనం ఎవరికి ప్రయారిటీ ఇస్తున్నట్టు? సినిమాలకు ప్రయారిటీ ఇస్తున్నట్టు, బయట వ్యవహారాలకు ప్రయారిటీ ఇస్తున్నట్టు, ఆ ఫ్రెండ్స్ తో తిరగడానికి, తాగడానికి, ఇంకా వేరే విషయాలకి ఆ ప్రయారిటీ ఇస్తున్నట్టు. దేవుడు నాకు మంచి చేయట్లా, దేవుడు నాకు ధనం పెట్టలే, దేవుడు నా ఆరోగ్యాన్ని చెప్పిందా మన సనాతన ధర్మం? ఈ విషయాలు ఏదైనా నన్ను మొక్కండి, నీకు ఆ పనిని తీరుస్తానని మన సనాతన మీకు అందరికీ తెలిసి ఈ విషయం. అయినా మీకు ఎందుకు చెప్తానంటే ఈ విషయం వాళ్ళకి చెప్పండి, మన జేబులో పెట్టుకోవద్దు ఈ విషయాన్ని, వాళ్ళకి చేర్చండి. మా సనాతన ధర్మంలో ఏ గ్రంథంలో కూడా నువ్వు నన్ను మొక్కితే నిన్ను బాగు చేస్తా, నీ కోరికలు తీరుస్తా, నీకు ధనం పెడతా, మన పెద్దకు సాయని అన్నాడా? ఆయన చెప్పలేదు. మన ధర్మాలు, మన దేవతలు, మన గ్రంథాలు ఏది కూడా మీరు నన్ను మొక్కితే మీకు చేస్తానని. శ్రీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏమన్నాడంటే, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యి, పాపకర్మలైనా పుణ్యకర్మలైనా అనుభవించక తప్పదు. కానీ నువ్వేం చేయాలనుకుంటున్నావో చేయాలి, నువ్వు చెయ్యి, ఆ ఫలితాన్ని నువ్వు ఆశించకు, నా మీద వదిలే. అది నీకు చేరేది అయితేనే నీకు చేరుస్తా, నీకు చేరేది కానీ నీకు అనవసరం, అది కోట్లైనా కూడా పక్కన పెట్టారు.
అర్థమైందా? దానివల్ల మనం తెలుసుకోవాల్సింది, మన దగ్గర ఒక ఇవాళ పంచాయతీ అయింది, ఒక 20,000 పోయినాయి, మన దగ్గర 30,000 ఉన్నాయి, 20,000 నష్టపోయినాం, 20,000 పంచాయతీలో నష్టపోయినాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇంటికి నేను దేవుణ్ణి ఇంతగా మొక్కితే నాకు అన్యాయంగా 20,000 పోయాయి అంటే మనం చేసిన తప్పు కనపడదు అక్కడ, మనం చేసిన పొరపాటు కనపడదు. కానీ అక్కడ న్యాయం చేసిన కుల పెద్దలు వాళ్ళు న్యాయం చేసిననే మాట కనపడదు. కానీ నా 20,000 పోయినాయి. ఎప్పుడు బాధపడకండి. ఎందుకు బాధపడద్దు తెలుసా? దానికి ఇగో ఈ కర్మ ద్వారా తీసేస్తుండవు. 20,000 నీకు పంచాయతీలో పోతున్నాయి, నువ్వు నష్టపోతున్నావు, పోతున్న నష్టపరిహారం చెల్లిస్తున్నావు అంతే.
డిస్కౌంట్.
అర్థమైందా? మరి మనం అంత చేస్తున్నాం కదా. ఇచ్చినా ఇవ్వకపోయినా కొన్ని సందర్భాల్లో నాకు ఖాళీగా ఉన్నప్పుడు అన్నకు తోడుగా నేను సహకరించా. కానీ కొన్ని టైంలో నాకు కుదరట్లే, అసలు ఏమాత్రం వాట్సాప్ లో మెసేజ్ చూసే పరిస్థితి లేదు. కాబట్టి నాకు కుదరకపోయినా అప్పుడప్పుడు వెళ్ళి చూస్తున్నా. అస్సలు పట్టు వదలని విక్రమార్కుడిలాగా వాళ్ళపై దాడి చేతనే ఉండు. పోరడన్నా, పెద్దోడన్నా, చిన్నోడన్నా ధర్మం గురించి, బీజేపీ గురించి మాట్లాడితే అసలు వదిలే పనే లేదు. ఆ అన్న నాకు స్ఫూర్తి. నేను ఒక టైంలో నేను మెసేజ్ కూడా పెట్టా అన్నకి, అన్న నువ్వు నాకు ఆదర్శం అని. చూసినావు కదా, ఇప్పటికీ చెప్తాను, ఆ అన్న నాకు ఆదర్శం కొన్ని విషయాలు. ఎందుకు ఆదర్శం అంటే పట్టు వదలని విక్రమార్కుడిలాగా వాళ్ళని చీల్చి చెండాడుతుండు గ్రూప్ లో. కనీసం అలా అన్న మనం చేయగలగాలి. మన దేవుడి గురించో, మన ధర్మం గురించో, మన సంస్థల గురించో మాట్లాడుతున్నప్పుడు కనీసం వాటికి స్పందించినప్పుడు కూడా మనం తప్పు చేసినట్టే లెక్క.
ఆగండి, ఆగండి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.